నంద్యాల జిల్లాలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం Srisailam అడ్రస్ మారబోతుందా? శ్రీశైలాన్ని కొత్తగా ఏర్పాటయ్యే మార్కాపురం జిల్లాలో కలిపే యోచన ఉందా? Srisailam మార్కాపురం జిల్లాలో కలిపే ఆలోచన లేదని కొందరు ప్రభుత్వ పెద్దలు అంటున్నా అధికారులు మాత్రం అవే ప్రతిపాదనలు సిద్ధం చేయడానికి కారణమేంటి?
Srisailam మండలాన్ని కొత్తగా ఏర్పాటయ్యే మార్కాపురం జిల్లాలో కలిపే ప్రతిపాదన మరోసారి తెరపైకి వచ్చింది. ప్రతిపాదిత మార్కాపురం జిల్లాలో స్థానికుల వినతి మేరకు శ్రీశైలాన్ని విలీనం చేసేలా జిల్లా అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపినట్టు తెలిసింది. కొత్తగా ఏర్పాటయ్యే జిల్లాలో మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాల పరిధిలోని ఇరవై ఆరు మండలాలతో పాటు నంద్యాల జిల్లాలోని Srisailam మండలాన్ని సైతం విలీనం చేసేలా ఆ ప్రతిపాదనలు ఉన్నట్లు సమాచారం. అయితే దీనిపై ఎలాంటి అధికారిక సమాచారం లేదు. దీంతో మళ్లీ జిల్లాల పునర్విభజన సెగ మొదలైంది. జిల్లాల పునర్విభజనపై కూటమి ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టడంతోనే మార్కాపురం జిల్లా ఏర్పాటు అంశం తెరపైకి వచ్చింది. ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు మార్కాపురం జిల్లా ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నాయి. ప్రకాశం జిల్లాలోని ఐదు నియోజకవర్గాలను కలిపి మార్కాపురం జిల్లాగా ఏర్పాటు చేసే దిశగా కసరత్తు జరుగుతున్న సమయంలోనే Srisailam మండలాన్ని మార్కాపురంలో కలపాలనే డిమాండ్ను కొందరు వినిపించడంతో Srisailam నియోజకవర్గ రాజకీయ నేతల్లో అలజడి మొదలైంది. Srisailam మండలాన్ని మార్కాపురం డివిజన్లో విలీనం చేయాలని T D P poll management incharge Kandula Ramireddy, pass సంస్థ నాయకులు అధికారులకు వినతిపత్రం ఇచ్చారు. వారి వాదన ఏంటంటే, రోళ్లపెంట నుంచి Srisailam శిఖరం వరకు ఉన్న అటవీ ప్రాంతం మార్కాపురం డీఎఫ్ఓ పరిధిలో ఉందని, మిగిలిన కొంత ప్రాంతం ఆత్మకూరు అటవీ ప్రాంతంలో ఉండిపోయిందని చెప్తున్నారు. శ్రీశైలానికి వ్యాపారాలు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మార్కాపురం నుంచే జరుగుతుంటాయని, అలాగే వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించిన అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశాలు కూడా ముడిపడి ఉన్నాయని వారు వాదిస్తున్నారు. జలవనరుల వివాదాలు తలెత్తకుండా వెలుగొండ ప్రాజెక్టు ఆయకట్టు రైతుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని Srisailam మండలాన్ని, కొల్లంవాగు పరిసరాలను మార్కాపురం డివిజన్లో కలిపేలా చర్యలు తీసుకోవాలని కొందరు టీడీపీ నేతలు డిమాండ్ చేయడంతో పాటు ప్రజాభిప్రాయ సేకరించడం కలకలం రేపింది. శ్రీశైలంను మార్కాపురం జిల్లాలో కలపాలనే డిమాండ్పై అక్కడ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అప్పట్లో ఘాటుగా స్పందించారు. అసలు ఏ లెక్కన శ్రీశైలాన్ని మార్కాపురం జిల్లాలో కలపాలని డిమాండ్ చేస్తున్నారని ప్రశ్నించారు. వందలేళ్ల నుంచి భ్రమరాంబ మల్లికార్జున స్వామి కొలువైన Srisailam ఉమ్మడి కర్నూలు జిల్లాలోను, ఆ తర్వాత నంద్యాల జిల్లాలోనూ కొనసాగుతోందని, అలా సెంటిమెంట్తో ముడిపడి ఉన్న ప్రాంతాన్ని మరో జిల్లాలో కలుపుతామంటే అంగీకరించబోమని బుడ్డా రాజశేఖర రెడ్డి తేల్చి చెప్పారు. ఇది కాస్త వివాదంగా మారడంతో జిల్లాల పునర్వ్యవస్థీకరణ మంత్రివర్గ ఉపసంఘంలో సభ్యుడైన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి వివరణ ఇచ్చారు. శ్రీశైలాన్ని మార్కాపురం జిల్లాలో కలపాలన్న ప్రతిపాదన ప్రభుత్వం దగ్గర లేదన్నారు. ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో ఉన్న మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శి నియోజకవర్గాలను కలిపి మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటుకు ప్రతిపాదించామని, ఇందుకు సంబంధించి మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం తీసుకుంటుందన్నారు. అయితే కొంతమంది వ్యక్తిగత ప్రయోజనాల కోసమే రెండు జిల్లాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నిస్తున్నారని, ప్రజలు ఆందోళన చెందవద్దని విజ్ఞప్తి చేశారు. అంతటితో ఈ వివాదం సద్దుమణిగింది. అయితే కొత్తగా ఏర్పడే మార్కాపురం జిల్లాలో శ్రీశైలాన్ని చేర్చాలన్న ప్రకాశం జిల్లా అధికారులు తాజాగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపటం కలకలం రేపుతోంది. దీనికి ప్రధాన కారణం జిల్లా కేంద్రం దూరంగా ఉండటం. జిల్లా కేంద్రమైన నంద్యాలకు Srisailam నూట అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అదే మార్కాపురం Srisailam నుంచి ఎనభై నాలుగు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది.
జిల్లా కేంద్రమైన నంద్యాలకు దూరం ఎక్కువ అవటంతో స్థానికులు కూడా శ్రీశైలాన్ని మార్కాపురం జిల్లాలో చేర్చాలని వినతులు సమర్పించారట. Srisailam మల్లికార్జున స్వామి దేవస్థానం ఉన్న ఈ ప్రాంతం నంద్యాల జిల్లా కేంద్రానికి చాలా దూరంగా ఉండటం వల్ల పరిపాలన, వైద్యం, విద్య వంటి అత్యవసర అవసరాల కోసం ప్రజలు ఎక్కువ దూరం ప్రయాణించాల్సి వస్తోంది. ఈ సమస్యను అధిగమించేందుకు మార్కాపురం జిల్లా కేంద్రం దగ్గరగా ఉంటుందని, తద్వారా స్థానిక గిరిజనులు, ప్రజలకు మెరుగైన పరిపాలన అందుబాటులోకి వస్తుందని ప్రకాశం జిల్లా అధికారులు ప్రభుత్వానికి సమర్పించిన ప్రతిపాదనలో ప్రస్తావించినట్లు సమాచారం. మరి శ్రీశైలాన్ని మార్కాపురం జిల్లాతో కలిపే అంశంలో సెంటిమెంట్ బలం పనిచేస్తుందా? పరిపాలనా సౌలభ్యంతో పాటు ప్రజల సౌకర్యానికి ప్రభుత్వం ఓటేస్తుందో చూడాలి.